శ్రీవారి భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. టీటీడీ అధికారులు ఈ ఏడాది బ్రహ్మోత్సవాలు ఘనంగా విజయవంతంగా జరిగేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. టీటీడీ చరిత్రలో ఇంత బ్రహ్మాండంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మోత్సవాలు జరగడం ఇదే మొదటిసారిగా నిలిచిందని పేర్కొన్నారు.
విజయదశమి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇకపోతే ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఏదైతే జరిగాయో దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ చెప్తాను మీకు. ఈ నెల అంటే గత నెల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ అర్చక స్వాములు అయితేనేమి, అధికారులు, టీటీడీ ఉద్యోగులు, జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, శ్రీవారి సేవకులు, మీడియా వారికి, భక్తులకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి రోజున అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు వారు రావటం, ఈ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరిగింది. ఆ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్లు అయితే ఏముంది, డైరీలు కూడా వారి స్వహస్తాలతో ఇనాగ్రేట్ చేయటం జరిగింది. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించినటువంటి ఏదైతే పిఎస్సి ఐదు ఆ భవనాన్ని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రులు కలిసి ప్రారంభించారు.